హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో హెల్దీగా రాగి ఉప్మాని ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తెలియనప్పుడు ఒకసారి కనుక ఇలా ప్రిపేర్ చేసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. అలానే క్విక్గా కూడా అయిపోతుంది ఈ రెసిపీ. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, అలానే ఒక ఆనియన్ని, ఒక రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర ఒక వన్ టేబుల్ స్పూన్, అలానే శనగపప్పు ఒక వన్ టేబుల్ స్పూన్, ఒక గుప్పెడు వేరుశనగ పలుకులు, అలానే కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటి మొత్తాన్ని బాగా వేపుకోవాలండి. ఇలా మొత్తంగా వేసుకున్నాక బాగా వేపుకోవాలండి వీటిని. అంటే మనం నార్మల్గా ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఇది కూడా అంతే అండి, బట్ ఇంకొంచెం హెల్దీగా మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం రాగిపిండి వేసుకొని. సో ఇవి కాస్త బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ నూక, అంటే ఉప్మా నూక అంటాం కదా, చిన్న నూక, ఈ ఉప్మా నూకని ఒక కప్పు వరకు వేసుకొని, అలానే ఇంకో కప్పు రాగిపిండి కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి బాగా వే కలుపుకోవాలండి. అంటే మనకి పిండి ఇంకా నూక బాగా వేగాలి. మనకి మ్యాక్సిమం ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి పిండి ఇంకా నూక అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ వేగడానికి. ఇలా వేగాక ఒక టూ గ్లాస్ వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి పిండి మొత్తాన్ని. ఎందుకంటే రాగి పిండి వేడి మీద కనుక ఉండ కట్టేస్తుందండి వాటర్ వేసుకుంటే. సో కొద్దిగా వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకున్నాక ఇంకో రెండు గ్లాసులు వాటర్ వేసుకొని మొత్తంగా ఉప్మాని కుక్ కానివ్వాలండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా బాగా కలుపుకొని మూత పెట్టేసి స్లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ విడిచిపెట్టేయాలండి. తర్వాత ఉప్మా అనేది మనకు కంప్లీట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా easy recipe and healthy recipe అండి. రాగులంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రాగులతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మనకి ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఐరన్ కాల్షియం అనేది ట్రిబుల్లో ఉంటాయండి, అండ్ క్యాలరీస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఎవరైనా ఐరన్ లోపంతో ఇబ్బంది పడేవాళ్ళు, నీరసంగా ఉండేవాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా మంచిది.